హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం కొబ్బరి పులావ్ చేసుకుందామండి. ఇప్పుడు కార్తీక మాసం కదా, మన ఇంట్లో కొబ్బరి చిప్పలు గుడికెళ్ళి వచ్చినాయన్నీ అలాగే ఫ్రిడ్జ్లో ఉండిపోతాయి. దాంతో మనం వేస్ట్ చేయకుండా పులావ్ చేసుకుందాం. దానికోసం కొబ్బరి ముక్కలు తీసుకుని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుని మిక్సీ వేసుకుందాం. కొబ్బరి పాలు తీసుకుందాం. నేను అర కేజీ రైస్కి ఒక్క కాయ వేసానండి, అంటే రెండు చిప్పలు వేసాను. ఇది వడపోసుకుందామండి. వైట్ చున్నీ కానీ వైట్ క్లాత్ కానీ ఇలా స్ట్రైనర్స్ ఉంటే వాటిలో వడపోసుకోండి. ఇవి వడపోసిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తానండి. చూడండి ఎంత చిక్కగా వచ్చినాయో. ఇప్పుడు పాలు తీసేగా వచ్చిన పిప్పి ఉంది కదండి, ఆ పిప్పిలో కూడా కొంచెం నీళ్ళు పోసి మళ్ళీ మిక్స్ చేసి పక్కన పెట్టుకుందాం. కొలత సరిపోతే మళ్ళీ పోసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక మందపాటి బాండీ పెట్టుకుందాం. నేను ఈ పాట్ పెట్టుకుంటున్నానండి. దాంట్లో మసాలా వేసుకోండి. హోల్ గరం మసాలా మీ ఇంట్లో ఉన్న స్పైసెస్ని బట్టి వేసుకోండి. బాగా వేడైన తర్వాత కొంచెం ఆయిల్ పోసుకుందాం. నేను నాలుగు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ కాగిన తర్వాత మసాలా వేసుకుని గరం మసాలా బాగా ఫ్రై చేసుకుందాం. బాగా వేగాలండి. బాగా వేగితేనే ఆ స్మెల్ అరోమా బయటకు వచ్చి రైస్కి ఆ స్మెల్ పడుతుంది. బాగా వేయించండి సిమ్లో పెట్టి. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి వేస్తున్నానండి. అర కేజీ రైస్ కాబట్టి నేను రెండు పచ్చిమిర్చి వేసానండి. మీరు చేసే క్వాంటిటీని బట్టి పెంచుకోండి. ఇప్పుడు అర కేజీ రైస్ తీసుకున్నాం కదా, కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకుందాం. వీలైతే ఒక గంట ముందు నానబెట్టుకోండి. దీంతో గ్లాసున్నర బియ్యం పోసానండి. దానికి మూడు గ్లాసులు పాలు పోసుకుందాం. చూడండి, ఒక గ్లాస్ పోస్తున్నాను. అంటే పాలు ఎన్ని వస్తే అన్ని పోసుకుని తక్కువైన కొంచెం నీళ్ళు కలుపుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. రెండు గ్లాసులు నాకు చిక్కటి పాలు వచ్చినాయి. తర్వాత దాంట్లోనే కొంచెం వాటర్ పోసుకుని మూడో గ్లాస్ పోస్తున్నాను.
ఇదిగోండి, మూడు గ్లాసులు పోసేసాను కదా ఫుల్గా. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి బాగా మరిగించుకుందాం. దీంట్లో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేయలేదండి, అల్లం కూడా వేయలేదు. కార్తీక మాసం కదండి, పూజ చేసుకుంటా కొంతమంది ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కూడా వాడరు. అందులో స్వాములకి భోజనం పెడుతున్నాం. ఒక స్పూన్ ఉప్పు వేసానండి, చాలపోతే చూసి తర్వాత వేసుకుందాం. స్వాములకు భోజనం అది పెట్టాలన్నా కూడా ఇలాంటివి పెట్టొచ్చండి రైస్లు. అందరూ పులిహోర పెడుతుంటే స్వాములకు కూడా వేడి చేస్తుంది. ఇలాంటి కొబ్బరి పాల బిర్యానీ అలాంటివి పెట్టొచ్చండి, పులావు. చూడండి బాగా మరిగింది కదా. మరిగిన తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు చాలేదండి, ఇంకొంచెం వేస్తున్నాను. అర కేజీ రైస్కి స్పూన్నర ఉప్పు పట్టిందండి. పింక్ సాల్ట్ వే వాడతాను నేను. బాగా మరిగించుకుని మనం కడిగి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, అవి స్ట్రైనర్లో వేసుకోండి. ఎందుకంటే దాంట్లో నీళ్ళు ఉండి ఈ ఈ నీళ్ళు ఆ నీళ్ళు ఎక్కువైపోతుందండి, మెత్తగా ఉడికిపోతుంది. అందుకని మనం కొలత సరిపోను పోసుకున్నాం. అందుకని స్ట్రైనర్లో వేసుకుని ఈ మరిగిన పాలలో వేసేసుకుందాం. మొత్తం వేసిన తర్వాత బాగా కలుపుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకోండి, బాగా ఉడికించుకుందాం. కొత్తిమీర రైసు, పుదీనా రైసు, టమోటా రైసు ఇలాంటివి చాలా రైసులు చేసుకోవచ్చండి, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వాడకుండా. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో టేస్ట్ కామెంట్ చేయండి. ఇది కావాలంటే ప్లెయిన్గా తినేయచ్చండి రైసు, లేదు అనుకుంటే వెజిటేబుల్ కుర్మా చేసుకునైనా తినొచ్చు. మీ టేస్ట్ ఎలా కావాలి అనుకుంటే అలా చేసుకోండి. ఇందులో కొంచెం జీడిపప్పు వేయించి కలుపుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు ఇప్పుడు. చూడండి బాగా ఉడికి దగ్గరకు వస్తుంది కదా.
ఈ టైంలో పాతది దోశ పెనం ఉంటుంది కదా, అది పెట్టేసి దాని మీద పెట్టండి. అప్పుడు అడుగంటకుండా ఉంటుంది. ఒక్కసారి అడుగంటిందంటే ఆ టే స్మెల్ టేస్ట్ అంతా మారిపోతుందండి. అడుగంటకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. మనం పద్దా స్టవ్ దగ్గర ఉండి చూడలేం కదండి. అందుకని ఇలాంటి వాడనివి పాతవి మన ఇంట్లో దోశ పెనం చపాతీ పెనం ఉంటుంటాయి. అది పెట్టేసి దాని మీద పెట్టేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి సిమ్లో పెట్టేయండి. ఒక ఫైవ్ మినిట్స్ చక్కగా మగ్గిపోతుందండి, ఎక్కడ అడుగంటదు. ఈ టిప్ అందరికీ పనికొస్తుందండి, కొత్త వాళ్ళకి, లెర్నింగ్ వాళ్ళకి. చూడండి, ఇంకొంచెం తడి ఉంది కదా, ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఆ వేడికి చక్కగా మగ్గిపోతుందండి. చూడండి ఎలా వచ్చిందో, చక్కగా మెతుకు మెతుకుగా పలుకు పలుకుగా ఎంత కొత్త వాళ్ళకైనా వస్తుందండి. నచ్చితే లైక్ చేయండి.